నమస్తే అద్దంకి. మనతో పాటు ఈరోజు అంజిరెడ్డి గారు ఉన్నారు. అంజిరెడ్డి గారికి ఏంటంటే ఓన్ కంపెనీ ఉంది, A to Z big loans అని. మన ఉమ్మడి ప్రకాశం జిల్లా వరకు ఎటువంటి లోన్ కావాలన్నా అంజిరెడ్డి గారిని కాంటాక్ట్ అయితే సరిపోతుంది. సార్ నమస్కారం. సార్ నమస్కారం. సార్, ఇప్పుడు జనరల్గా మన దగ్గర ఏ టైప్ ఆఫ్ సర్వీసెస్ ఉన్నాయి? అంటే loans లో మీరు ఇచ్చే సర్వీసెస్ ఏంటి?
మనం Home loans చేస్తాం, పర్చేజ్ loans, పర్సనల్ loans, ఖాళీ స్థలాల మీద అయినా సరే, పల్లెటూరు అయినా సరే చేసి పెడతాం loans.
ఓకే, అంటే ఇప్పుడు ఉమ్మడి ప్రకాశం జిల్లా వరకు మీరే రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు.
ఉమ్మడి ప్రకాశం జిల్లా వరకు మనం లోన్ వాళ్ళకి శాంక్షన్ అయ్యేదాకా మనమే దగ్గరుండి మనమే రెస్పాన్సిబిలిటీ తీసుకొని మనమే చేసి పెడతాం వాళ్ళకి.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు జనరల్గా చాలామంది చదువుకోని వాళ్ళు ఉంటారు, చదువుకున్న వాళ్ళు ఉంటారు. బ్యాంక్ వెళ్ళాలంటే కొంచెం ఆ పేపర్స్ ఏంటి, ఆ ప్రొసీజర్ ఏంటి అని కొంచెం డౌట్స్ ఉంటాయి జనరల్గా అందరికీ. సో దాన్ని మీరు ఎలా తీస్తారనమాట? వాళ్ళకు లోన్ వచ్చేలాగా ఎలా చేస్తారు రెస్పాన్సిబిలిటీ?
మేము దగ్గరుండి వాళ్ళకి రిజిస్ట్రేషన్ కాకపోతే రిజిస్ట్రేషన్ చేయించి, రిజిస్ట్రేషన్ అయిన తర్వాత లోన్ చేసి పెట్టి వాళ్ళకి పూర్తిగా డబ్బులు పడేంత వరకు మేము రెస్పాన్సిబిలిటీ తీసుకొని మేమే చేసి పెడతాం. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఎక్కడైనా సరే, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఎక్కడైనా సరే మేమే దగ్గరుండి వాళ్ళకి లోన్ శాంక్షన్ అయ్యి వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడేదాకా మేమే దగ్గరుండి లోన్ చేసి వాళ్ళకి లోన్ చేసి పెడతాం.
ఓకే, అందరికీ అర్థమైంది అనుకుంటాను. సో మన ఉమ్మడి ప్రకాశం జిల్లా వరకు any type of loan, home loans కానీ, అగ్రికల్చర్ లోన్ కానీ, పర్సనల్ లోన్ కానీ ఏదైనా మీకు కావాలి అనుకుంటే మన A to Z big loansకి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అంజిరెడ్డి గారి సైడ్ నుంచి మీకు 100% సపోర్ట్ ఉంటుంది. వాళ్ళు మరియు వాళ్ళ టీము దగ్గరుండి మీకు లోన్ శాంక్షన్ అయ్యేదాకా దగ్గరుండి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు. సో వీళ్ళని కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే 6302676805, avisepalli@gmail.com, A to Z big loans. Thank you.